ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
6.
6-6 పళ్ళు. ఏ ఊరు మనది?
నారాయణపేటనా?
నారాయణపేట్ జిల్లా. ఊరేది?
నస్లాయి.
నసలాయ్ మండల్,
మండల అన్పూర్.
అన్పూర్ మండల్. అంటే బార్డర్, నారాయణపేట బార్డర్లో కర్ణాటక నుంచి అయితే వచ్చిండ్రట. ఎనేని పళ్ళ కోడలు ఇవి?
6 6.
2 6-6 పళ్ళ. ఎట్లా రేట్ ఎట్లాంటివి?
1.20
1.20. అడిగిరు ఎవరన్నా?
అడిగిరేనా?
ఎంత అడుగుతున్నారు?
ఒకటి అడిగిపోయిండు.
1,00,000 రూపాయలు అడిగిపోతున్నారు. నువ్వెంతలో నువ్వు ఫైనల్?
ఫైనల్ ఇచ్చే రేటు 1.15 ఇస్తాను.
1.15. 1.15 అయితే ఫైనల్ రేట్ అట. ఏం పేరు నీ పేరు?
భీమా.
భీమయ్య. బాగోతాయి పని?
పని రెండు అంకలు ఎక్కడన్నా కట్టు.
పని రెండు రెండు అంకలు ఎక్కడ కట్టుకున్నా అవుతాయంట. అవసరం అయితే ఈ భీమాయని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
939077
939027 939047 4016.
4016.
ఫ్రెండ్స్, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడు.
ఇది ఇంకా చేస్తాటుంది ఎద్దు.
ఏమో.